నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రేమంటే నిజంగా ఈ మధ్యకాలంలో సమాజంలో ప్రేమ అనే పదానికి అర్థం తెలియట్లేదు. ప్రేమంటే మతం మారాలి, ప్రేమంటే అవసరాలకు ఉపయోగించుకోవాలి, ప్రేమంటే తనను ప్రేమించలేని అమ్మాయిని అతి క్రూరంగా చంపేయాలి, ప్రేమంటే పరువు హత్యలుగా చిత్రీకరించి వాళ్ళ ప్రాణాలు తీసేయాలి. నిజమైన ప్రేమకు అర్థం ఏంటి? ప్రేమంటే త్యాగం. ప్రేమంటే మనం ప్రేమించిన వారి కోసం మనం ఎంత కష్టపడుతూ అయినా వాళ్ళ కంటి నుంచి కన్నీరు చుక్క రాకుండా కాపాడటం. కానీ ఈ మధ్య కాలంలో యువత, అది అట్రాక్షను లేకపోతే మరొకటో తెలియదు, కానీ ప్రేమ పేరుతోటి అడుగులు తప్పుదారేసి తాము కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏ విధంగా మారిపోతుంది అనే ఆలోచనను పక్కన పడేసి ఒక ఉన్మాదిలాగా మారి ప్రేమించలేదు అనే కారణంతో అమ్మాయిలను అతి దారుణంగా హత్య చేస్తున్నారు, అతి దారుణంగా అత్యాచారాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది సమాజానికి ఎంత పెద్ద హానో ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకక్క దీని గురించి ఎస్పెషల్గా చెప్పాల్సి వచ్చింది అంటే, ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక సంఘటన నిజంగా చాలా భయంకరమైన సంఘటన. తన ప్రేమను నిరాకరించిందనే కోపంతో ఒక యువతిపై స్క్రూ డ్రైవర్ తెలుసు కదా, మనం స్క్రూలు ఫిట్ చేస్తూ ఉంటాం, అలాంటి స్క్రూ డ్రైవర్తో అత్యంత కిరాతకంగా హత్య చేశాడు ఓ ప్రేమోన్మాది. యూపీలోని కొత్వాలి మైనాతర్కు చెందిన సైరా పొలాల్లో ఒక అమ్మాయి శవమై కనిపించింది. ఆ అమ్మాయి హత్యకు గురైనట్టు తెలిసింది. వెంటనే ఆ హత్య కేసుని దర్యాప్తు చేయడాన్ని పోలీసులు ప్రారంభించారు. ఆ అమ్మాయి ఫోన్ కాల్ డేటా తీస్తే 5 మిస్డ్ కాల్స్ ఆ అమ్మాయికి హత్యకు గురవ్వడానికి ముందొచ్చినట్టుగా తెలిసింది. ఆ ఫోన్ మిస్డ్ కాల్స్కి సంబంధించి ఎంక్వైరీ చేయగా అదే గ్రామానికి చెందిన రఫీ అనే వ్యక్తి ఆ అమ్మాయికి 5 సార్లు కాల్ చేసినట్టుగా తెలిసింది. దీంతో రఫీ అనే వ్యక్తి పేరుతోటి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టిండ్రు. ఎంక్వైరీ చేసిన పోలీసులు నిర్ఘాంతపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. సైరా చనిపోయిన అమ్మాయి పేరు, ప్రేమించలేదని రఫీ చంపేసిన అమ్మాయి పేరు సైరా. ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్తో సహా బాడీలో 18 సార్లు స్క్రూ డ్రైవర్ తోటి అతి పాశవిచకంగా పొడిచి పొడిచి చంపేశాడు రఫీ. ఇది ఏ వార్తాపత్రికో చెప్తోంది కాదు, రఫీయే తన ఎంక్వైరీలో చెప్పింది. తనను సైరా ప్రేమించలేదని తానొక ఉన్మాదిలాగా మారిపోయి సైరా ప్రైవేట్ పార్ట్స్తో సహా 18 సార్లు తన దగ్గరున్న స్క్రూ డ్రైవర్తో పొడిచి చంపేశానని. ఇది ప్రేమనా ఉన్మాదమా?
దీన్ని ఎలా చూడాలి? ప్రేమ అనే పేరుతోటి అమ్మాయిని మతం మారమను, లేకపోతే అమ్మాయి ఇష్టపడట్లేదని చంపేయడము, కుటుంబ సభ్యుల్ని చంపేస్తానని బెదిరించడము, లేకపోతే మాదక ద్రవ్యాలకు అలవాటు చేసి ఆ అమ్మాయి జీవితాన్ని అస్తావ్యస్తం చేయడము, ఇది ఎంతవరకు సమంజసం? సమాజం ఎటెళ్తోంది? రఫీ లాంటి వాళ్ళ నుంచి సైరా లాంటి ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? ఏం చెయ్యాలి? ఈ మధ్యకాలంలో ప్రేమ అనే పోకడలతోటి ఎంతో మంది తల్లిదండ్రుల గుండెలు అవిసిపోయేలాగా ఏడుస్తున్నా జరుగుతున్న ప్రమాదాలకు సమాధానం దొరకట్లేదు. కారణం ఏంటి అని ప్రశ్నిస్తే అది ఎక్కడ గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టు సమాజందా, పిల్లలదా, తల్లిదండ్రులదా, స్కూల్స్దా, లేకపోతే మారుతున్న ఫుడ్ ప్రభావమా అనేది ఒకదాని మీద ఒకటికి వెళుతూ దీనికి అసలు మూలం ఏంటి అనేది కనుక్కోలేకపోతున్నాం. ఏదేమైనా ఆడపిల్లలు తస్మత్ జాగ్రత్త, బలహీనంగా కాదు బలంగా ధైర్యంగా దేన్నైనా ఎదుర్కొనే విధంగా, మన మీద ఎవడైనా అటాక్ చేయాలని చూస్తే వాడి చర్మం మొలిచే విధంగా మనం తయారవ్వాలి. తల్లిదండ్రులు అలానే తయారు చేయాలి. ఇంతకన్నా నేనేం చెప్పలేను. మీరేమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి, అది 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి. మరి మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో రాయండి. అది కూడా మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.